నారా చంద్రబాబు నాయుడు గారు మారారా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నుంచి మారినట్లుగా అనిపిస్తుంది. ఇది ఎవరి ప్రభావం కావచ్చు? PawanKalyan గారి ప్రభావమా? అంటే పాక్షికంగా అవుననే చెప్పొచ్చు. ఎన్నడూ లేనిది అంటే వారు ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమ సంక్షేమం గురించి మాట్లాడుతుంటాడు. తర్వాత ప్రతి ప్రాజెక్టు గురించి ఇన్నోవేటివ్గా ఆలోచన చేస్తాడు. మరియు తన యొక్క లాభం లేకుండా ఏది చేయడు. ఇది చంద్రబాబు మీద ప్రజలు అనుకునేటటువంటి ఒక మాట. కానీ ఈ మధ్య కాలంలో ప్రజా సంక్షేమం అని, క్లీన్ అండ్ గ్రీన్ అని, గ్రీన్ ఎనర్జీ అని కొంత ప్రజాహితమైనటువంటి భావనతోటి ఉండటం మనం హర్షిద్దాం. అంటే ఒక మాటలో చెప్పాలి అని అంటే, ఒక ఉన్నతమైనటువంటిది అవినీతి ఎరగనటువంటి వారు మంత్రులుగా వస్తే ఏ రకంగా ఉంటుందో ఇప్పుడు మనము ఒక PawanKalyan ద్వారా, అంటే వారి యొక్క కూటమిలో లేదా వారి యొక్క గ్రూపులో ఒక బలమైనటువంటి వ్యక్తి, అవినీతి అంటని వ్యక్తి ఇప్పటి వరకు ఉన్నప్పుడు, అది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నప్పుడు మిగతా అధికారులు, రాజకీయవేత్తలు, క్యాబినెట్లో ఉన్న ఇతర మంత్రులు కూడా ఆ ప్రభావానికి లోనవుతారు. హోమ్ మినిస్టర్ కూడా తను అప్పుడప్పుడు మీరు సరిగా పనిచేయాలి అని మందలించటం కూడా ఇక్కడ మనం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చంద్రబాబు నాయుడు వారి యొక్క జీవిత కాలంలో సరే తల్లిదండ్రుల నుంచి ఆస్తి ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత ఎన్ని లక్షల కోట్లకి ఎన్ని వేల కోట్లకి పడగట్టాడు అనేది నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రధానమైనటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఉన్నప్పుడుగా కానీ ఆరు వందల కోట్ల లిక్కర్ స్కాము, అంటే ఆరు వందల కోట్ల లిక్కర్ స్కామ్ అని నేను అన్ను, ఆరు వందల కోట్ల ప్రజాధనాన్ని ట్యాక్స్ రూపంగా వచ్చిన ప్రజాధనాన్ని కేవలం ముగ్గురు మ్యానుఫ్యాక్చరర్స్కే కట్టబెట్టాడు. ఇది ప్రధానమైంది. రెండోది ఏలూరు కెనాలు, మూడవది మ్యాంగనీస్ మైనింగ్ లీజ్, నాలుగవది land allocation to I M G Bharat allocated to four hundred acres for fifty thousand rupees per acre in Gachibowli, heart of the city, Hyderabad city. అదే రకంగా Madhapur L and T hundred acres, Raheja I T park, M R properties, Kakinada port, వీటిలలో ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్లు అనే దానికి కూడా నేను వాటి యొక్క వివరాల్లోకి పోదలుచుకోలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కోర్టులు శ్రీరామ రక్ష. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత PawanKalyan డిప్యూటీ సీఎం అయిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలిలో మార్పు వచ్చింది, అది ప్రజలందరూ గమనిస్తున్నారు. దీన్ని మనం ఆహ్వానిద్దాం. కానీ మీరు ఎంజాయ్ చేస్తున్నది ప్రతి ఒక్క రూపాయి కూడా ఒక మినిస్టర్కి ఒక కారులో డీజిల్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, ప్రభుత్వ ఉద్యోగాలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, అదే రకంగా మిగతా కింది స్థాయి అటెండరు, స్వీపర్ దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి తీసుకునేటటువంటి జీతం కానీ, ప్రతి ఎమ్మెల్యే తీసుకునేటటువంటి జీతం కానీ, వాళ్ళ ఎలవెన్సెస్ కానీ, ఇంక్లూడింగ్ ప్రతి ఒక్క కాలు, ఫోన్ చేసిన ప్రతి కాలు కూడా ప్రజాధనంతో అనేది మర్చిపోవద్దు. ఈ యొక్క రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ అవినీతిని మరియు ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి పబ్లిక్ సర్వెంట్స్ అయినటువంటి right from the attender public సర్వెంటే, collector public సర్వెంటే, SP కానీ ఐజీ కానీ అందరు పబ్లిక్ సర్వెంట్సే. ప్రజా ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అని టైటిల్ కిందకే వస్తారు వీళ్ళు. వీళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా సీసీఏ రూల్స్, అదే రకంగా కొన్ని నిబంధనలు, అవినీతి చేయకూడదు అనేది కూడా వీళ్ళు డిపార్ట్మెంటు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చున్నది. గౌరవ చంద్రబాబు నాయుడు గారిలో వచ్చినటువంటి ఈ మార్పుని మనము ఆహ్వానిద్దాం. మన భారతదేశంలో కాదు, అమెరికా మరియు యూకే, ఆస్ట్రేలియాలో సంపాదించినటువంటి ధనాన్ని ప్రజా సంక్షేమం కొరకు తన యావదాస్తిని కేవలం తనకి కావాల్సినటువంటి, తన కుటుంబానికి అవసరమైనంత మాత్రమే ఉంచుకొని సమాజ సేవలో నిలబడి ఉన్నారు. అట్లాంటి సమాజ సేవలో చంద్రబాబు నాయుడు గారు కూడా రావాలని మనం ఆశిద్దాం. మనం నిండు హృదయంతో కోరుకుందాం. తనకి తన కుటుంబానికి కావలసినటువంటి లగ్జరీ వ్యవస్థలు ఉంచుకొని మిగతా అన్నిటికి కూడా ప్రభుత్వ పరం చేయమని నేను అడగట్లేదు, అనట్లేదు కూడా. సమాజానికి ఉపయోగపడేటటువంటి, పేదవారికి ఉపయోగపడే విధంగా ఒక ప్రణాళిక, లేదా ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల కిలోమీటర్లు ఉన్నటువంటి సముద్ర ప్రాంతము ప్రతిసారి కూడా ఉప్పెనలు, తుఫానుల యొక్క ప్రభావానికి లోనవుతుంది. సముద్రం ఆనుకొని ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ యొక్క సైక్లోన్ ఎఫెక్టెడ్ షెల్టర్స్ని ఏర్పాటు చేసినట్లయితే వారు వారి యొక్క పేరు చిరస్థాయిగా నిలబడి ఉంటుంది. మనం ప్రజలందరూ కూడా నిండు మనస్సుతోటి అలాంటి కర్తవ్యం చేయాలని, సముద్రం ఆనుకొని ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా సైక్లోన్ ఎఫెక్టెడ్ షెల్టర్ ఏరియాస్ని చంద్రబాబు నాయుడు గారి ద్వారా కోరుకుందాం. అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరు క్యాబినెట్ సభ్యులంతా మరియు ప్రతి ఉద్యోగి కూడా మానవతావాదంతో ప్రకృతిని రక్షిస్తూ, పరిసరాలని రక్షిస్తూ వారి యొక్క ఉద్యోగాలలో ఒక మంచి పేరు తెచ్చుకుంటారని, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా నాన్ కరప్టెడ్గా ఉంటారని కోరుతూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.